Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Na tanuvuna pranam nikai episode number fifty six. Doctor Kalyani check చేస్తూ, ఇంట్లో ఉన్నా సరే మీరు మీ చేతికట్టు విప్పే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి కళ్యాణ్ గారు. మీకు మీరుగా ఎలాంటి పనులు చేసుకోకండి, మరొకరి సహాయాన్ని తప్పకుండా తీసుకోండి అని మాట్లాడుతూ ఉంటే మైథిలి బాధపడుతూ, పసిపిల్లాడైన చెర్రీ కళ్యాణ్ని ఎలా చూసుకోగలుగుతాడు? కళ్యాణ్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలనిపిస్తుంది, కానీ ఇది ఎలా సాధ్యపడుతుంది అని ఆలోచిస్తూ ఉండగా అర్జున్ చెర్రీని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. చెర్రీ డాక్టర్ని చూసి, డాక్టర్ అంకుల్, ఇక మా డాడీని మా ఇంటికి తీసుకువెళ్ళొచ్చా అని అడుగుతాడు. తీసుకువెళ్ళొచ్చు బాబు, కానీ మీ డాడీని మాత్రం చాలా కేర్గా చూసుకోవాలి. కనీసం ఓ ఫిఫ్టీన్ డేస్ అంటే కట్టు విప్పే వరకు హ్యాండ్కి ఎలాంటి పని చెప్పకుండా కదలనివ్వకుండా చూసుకోవాలి. అప్పుడైతేనే ఫ్రాక్చర్ అయిన మీ డాడీ హ్యాండ్ పూర్తిగా నార్మల్ అవుతుంది. అలాగే నేను ఇస్తున్న మెడిసిన్స్ కూడా టైంకి కరెక్ట్గా వేసుకునేలా చూడాలి. ఇలా మీ డాడీని జాగ్రత్తగా చూసుకుంటేనే మీ డాడీ త్వరగా కోలుకుంటారు, లేదంటే కష్టం అంటాడు డాక్టర్. ఓకే డాక్టర్ అంటాడు చెర్రీ కాస్త బాధపడుతూ. కాసేపట్లో మీరు డిశ్చార్జ్ అయి వెళ్ళిపోవచ్చు కళ్యాణ్ గారు, ఆ ఏర్పాట్లు చూసుకోమని నర్స్కు చెప్పాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఏదో దగ్గర బంధువుల పెళ్ళి ఉందని రాములమ్మ కూడా ఊరు వెళ్ళిందిరా, మరి నిన్ను చూసుకోవడం ఒక చెర్రీ వల్ల కాదు, ఇప్పుడు ఎలా అని అడుగుతాడు అర్జున్ చెర్రీ ముందు కావాలని. అదేంటి నాకు చెప్పకుండా అలా ఎలా రాములమ్మ వెళ్ళిపోయింది అని అడుగుతాడు కళ్యాణ్. నాకు చెర్రీకి చెప్పింది లేరా, నువ్వు హాస్పిటల్లో ఉన్నావు కదా అందుకే నీకు చెప్పలేదు అంటాడు అర్జున్. రాములమ్మ లేకపోతే నాకు మరీ ఇబ్బంది అవుతుంది కదా అర్జున్ అంటాడు కళ్యాణ్. ఇబ్బంది అయినా నీ తిప్పలు నువ్వే పడు, ఏం చేస్తావు మరి అంటూ అర్జున్ నిర్లక్ష్యంగా మాట్లాడతాడు. అర్జున్ మాట తీరికి కళ్యాణ్ మైథిలి ఆశ్చర్యంగా చూస్తుంటారు. డాడ్ని అంత కేర్లెస్గా ఎలా ఉండనిస్తాను మామా అంటాడు చెర్రీ. మరి ఏం చేస్తావు అని ప్రశ్నిస్తాడు అర్జున్. చెర్రీ కాస్త దూరంలో ఉన్న మైథిలి దగ్గరికి వచ్చి, మా డాడ్ దగ్గర చాలా మనీ ఉంది మైతు మిస్, మీకు ఎన్ని రూపాయలు కావాలన్నా మా డాడీ మీకు ఇస్తాడు. మా డాడీ ఇచ్చే రూపాయలు తీసుకొని మా ఇంటికి వచ్చి మా డాడీని కేర్గా చూసుకుంటారా అంటూ ముద్దు ముద్దు మాటలతో అమాయకంగా అడుగుతాడు. వాడు అడిగే తీరికి కళ్యాణ్ మైథిలి ఆశ్చర్యపోతుంటే అర్జున్ తల పట్టుకొని, మెంటలోడు కొడుకు అని మరొకసారి అనిపించుకున్నావు కదరా అని అనుకుంటాడు. వాడి అమాయకత్వాన్ని చూసి మైథిలి ఏమీ మాట్లాడలేక కళ్యాణ్ వైపు చూస్తుంది. చెర్రీ అడిగారని కాదు కానీ నువ్వు కూడా ఐశ్వర్య నిలయానికి వచ్చి ఉండు మైథిలి అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలకు చెర్రీ కాస్త అనుమానంగా చూస్తూ ఉంటే కళ్యాణ్ అది గమనించి తడబడుతూ, అదే మా చెర్రీ అన్నట్టు నువ్వు ఐశ్వర్య నిలయానికి వచ్చి నన్ను చూసుకుంటే నీకు ఎన్ని రూపాయలైనా ఇస్తాను అని అంటాడు. కళ్యాణ్ కూడా అలా అనేసరికి మైథిలి ఉరిమి చూస్తుంటుంది. సారీ, చెర్రీ ముందు అలా మాట్లాడాను, ఏమీ అనుకోకు అంటూ కళ్ళతో సైగ చేస్తాడు. మైథిలి అది అర్థం చేసుకుని మౌనంగా ఉండిపోతుంది. చెప్పండి మైతు మిస్, మీరు మా ఇంటికి వస్తారా, మా డాడీని చూసుకుంటారా అని అడుగుతాడు. మైథిలి వస్తే బాగుండు అన్నట్టుగా తన సమాధానం కోసం చూస్తుంటాడు కళ్యాణ్. చెర్రీ అలా రూపాయలని అడిగినందుకు మైథిలి మనసు కాస్త బాధగా అనిపించినా కళ్యాణ్కి మరొకరి సహాయం ఖచ్చితంగా అవసరమని అర్థం చేసుకొని సరే వస్తాను చెర్రీ అని అంటుంది. దాంతో చెర్రీతో పాటు కళ్యాణ్ కూడా సంతోషపడతాడు. పోనీలే, ఏదో రకంగా మైథిలి ఐశ్వర్య నిలయానికి వస్తుంది అని అనుకుంటాడు అర్జున్. సూర్య ఉంటున్న బంగ్లాలో సూర్య, జెస్సీ, పరశురాం కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఏదో మంచితనంతో ఆ కళ్యాణ్ని చూద్దామని నిన్ను తీసుకుని వెళ్ళాను సూర్య. కళ్యాణ్ మన గురించి ఇంత అవమానంగా మాట్లాడతాడని అనుకుంటే నిన్ను అసలు తీసుకువెళ్ళకపోయేవాణ్ణి. నీకు అవమానం జరుగుతుందని ఊహించి ఉంటే నిన్ను వదిలేసి నేను ఒక్కడనే హాస్పిటల్కి వెళ్ళేవాణ్ణి. కనీసం మీ అక్కైనా నీకు సపోర్టుగా మాట్లాడిందేమో చూడు. ఎంతైనా ఆ మైథిలి నీకు తోడబుట్టినది కాదు అని నిరూపించుకుంది సూర్య. అదే తోడబుట్టిన అక్క అయ్యుంటే కళ్యాణ్ నిన్ను అలా మాటలంటుంటే మౌనంగా చూస్తూ ఊరుకుంటుందా చెప్పు అంటాడు పరశురాం. నేను అదే అనుకుంటున్నాను అంకుల్, మా అక్కలో చాలా మార్పు వచ్చింది. సూర్య సూర్య అంటూ ప్రేమను పంచే మా అక్క ఇప్పుడు కళ్యాణ్ అంటూ నన్ను పక్కన పెడుతుంది అంటూ బాధపడుతుంటే పక్కన కూర్చున్న జెస్సీ సూర్య భుజం మీద చేయివేసి, బాధపడకు సూర్య, మీ మాటలను బట్టి చూస్తుంటే మీ అక్కకి ఇప్పుడు ఆ కళ్యాణ్ ఒక్కడే లోకం అనిపిస్తున్నట్టుగా ఉంది. అయినా సూర్య, నిన్ను మీ అక్కని పట్టించుకోకపోతే ఏం, మేము లేమా అంటూ ఓదార్పునిస్తుంది. అవును సూర్య, ఇక మీ అక్క గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. నీ లైఫ్లో ఉన్నది మేము మాత్రమే అని గుర్తుపెట్టుకో. అలా అని చెప్పి ఆ కళ్యాణ్ని మర్చిపోమని చెప్పడం లేదు. నువ్వు బిజినెస్ మీద ఫోకస్ చేసి ఆ కళ్యాణ్ని ఎలా దెబ్బ కొట్టాలో ఆలోచిస్తూ ఉండు. అలా అయినా ఆ కళ్యాణ్ మీద నీ కసి తీరుతుంది అని అంటాడు పరశురాం. అలాగే అంకుల్ అంటాడు సూర్య.
ఇక నేను వెళ్తాను సూర్య అని లేచి నాతో వస్తావా జెస్సీ అని అడుగుతాడు కూతుర్ని చూస్తూ. నేను కాసేపు సూర్య దగ్గరుండి వస్తానులే డాడీ, మీరు వెళ్ళండి అని అంటుంది. సరే జెస్సీ, జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ రామ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. సూర్య ఇంకా డల్గా ఉండటం చూసి జెస్సీ సూర్యకి ఇంకా దగ్గరగా జరిగి, ఏంటి సూర్య అలా అయిపోయావు, అసలు ఇండియా వచ్చిన దగ్గర నుంచి నువ్వు పూర్తిగా డల్ అయిపోయావు, నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అని అంటుంది బాధగా చూస్తూ. అదేం లేదు జెస్సీ, నిన్ను పట్టించుకోపోవడం ఏంటి అంటాడు సూర్య జెస్సీ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటూ. ఎక్కడ సూర్య, మనం అబ్రాడ్లో ఉన్నప్పుడు ఎంత రొమాంటిక్గా ఉండేవాళ్ళం, ఇప్పుడు అదంతా ఎటుపోయింది అని అడుగుతుంది జెస్సీ. నేను ఇక్కడికి వచ్చాక కాస్త డిస్టర్బ్ అయిన మాట నిజమే జెస్సీ, అలా అని చెప్పి నిన్ను పట్టించుకోవడం లేదని అనుకోవద్దు అంటూ తనని ఒడిలోకి తీసుకుని పడుకోబెట్టుకుని తల నిమురుతూ చెప్తాడు. అది నా సూర్య అంటే, నాకు ఎప్పుడు ఇలా ప్రేమను పంచుతూ ఉండాలి. కాసేపట్లో నేను ఇంటికి వెళ్ళిపోతాను కాబట్టి ఉన్నంతసేపు మన గురించి సరదాగా మాట్లాడుకుందాం సూర్య అని అంటుంది సూర్య చేతిలో చేయి కలిపి. ఓకే జెస్సీ, నీ ఇష్టం అంటూ ప్రేమగా తనకు మాటలు చెప్తుంటాడు. కొద్దిసేపటికి కళ్యాణ్, మైథిలి, చెర్రీ ఐశ్వర్య నిలయం ఇంటి గుమ్మం ముందు ఉంటారు. వాళ్ళకి కాస్త దూరంలో అర్జున్ నిలబడి ఉంటే గుమ్మం లోపల నిలబడి ఉన్న సంజన ఆ ముగ్గురికి దిష్టి తీస్తుంటుంది. మైథిలి వస్తున్నందుకు కళ్యాణ్ మొహంలో సంతోషం వెలుగుతూ కనిపిస్తుంటుంది. ఒక్క కళ్యాణే కాదు, మైథిలి కూడా అదే సంతోషంలో ఉంటుంది. ఆ ఇద్దరి నడుమ చెర్రీ నిలబడి ఉంటాడు. వాళ్ళ ముగ్గురిని అలా చూస్తున్న ఇటు అర్జున్కి అటు సంజనకి కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. స్నేహితుడు ఆనందానికి అర్జున్ ఇంకా సంతోషపడుతూ, స్వామి, ఇక మైథిలి పర్మనెంట్గా ఈ ఐశ్వర్య నిలయంలో ఉండేలాగా చూడు, తను మళ్ళీ కళ్యాణ్కి దూరం అయ్యేలాగా చేయకు, ఇప్పటికైనా ఈ జంటని సంతోషంగా ఉండనివ్వు అని మనసులో కోరుకుంటాడు. ఈలోపు సంజన వాళ్ళకి దిష్టి తీసి మైథిలిని చెర్రీని తీసుకొని లోపలికి రా అన్నయ్య అని అంటుంది. అలాగే సంజన అని పద మైథిలి అంటూ చెర్రీ చేయి పట్టుకొని మైథిలితో కలిసి లోపలికి వస్తాడు. ఇంతకుముందు రెండుసార్లు మైథిలి ఆ నిలయానికి వచ్చినా కూడా అప్పుడు కలగని సంతోషం ఇప్పుడు కలుగుతూ ఆ నిలయాన్ని మరొకసారి అంతా చూస్తుంటుంది. ఆ ఇంట్లో చెర్రీతో మైథిలిని చూసుకుంటున్న కళ్యాణి కూడా సంతోషం కలుగుతూ, ఇప్పుడు మేము ముగ్గురం ఒకే దగ్గర ఉంటున్నామన్నమాట అని అనుకొని సంతోషపడుతుంటాడు.
చెర్రీని కాసేపు మా ఇంటికి తీసుకెళ్తాంరా, అక్కడ అన్వితో ఆడుకుంటాడు, డిన్నర్ చేశాక తీసుకుని వస్తానులే, ఈలోపు నువ్వు వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకోరా అని అమ్మ మైథిలి వాణ్ణి జాగ్రత్తగా పట్టుకొని పైకి తీసుకెళ్ళు అంటాడు అర్జున్. సరే అర్జున్ అని చెప్పి కళ్యాణ్ ఎడమ భుజం పట్టుకొని తీసుకుని వెళ్తుంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్తుంటే చెర్రీ ఏదో బాధతో అమాయకంగా చూస్తూ ఉండిపోతాడు. అర్జున్ అది గమనించి చెర్రీని ఎత్తుకొని నిన్ను అన్విని తీసుకొని రమ్మంది, వెళ్దాం పదా అంటాడు. నేను మళ్ళీ వెంటనే తిరిగి వస్తాను మామ, లేదంటే డాడీ ఏదైనా ఇబ్బంది పడవచ్చు అని అంటాడు. మీ డాడీని చూసుకోవడానికి మైతు మిస్ ఉంది కదరా అంటాడు అర్జున్. ఉన్నా సరే నేను కూడా డాడీని చూసుకోవాలి కదా, అందుకే మీ ఇంటి నుంచి త్వరగా వచ్చేస్తాను అంటాడు. సరే అలాగే వద్దులే అని పద సంజన అంటూ సంజనాని చెర్రీని తీసుకుని అర్జున్ వెళ్ళిపోతాడు. మైథిలి జాగ్రత్తగా కళ్యాణ్ బెడ్ మీద కూర్చోబెట్టి, నేను వెళ్ళి నీకు తాగటానికి ఏదైనా జ్యూస్ తీసుకొస్తాను కళ్యాణ్ అని అంటుంది. ఇప్పుడు ఏమీ వద్దులే మైథిలి, నువ్వు కూడా కాస్త అలసిపోయినట్టుగా ఉన్నావు, ఇలా రా నా పక్కన కూర్చో అంటాడు. మైథిలి వెళ్ళి కళ్యాణ్ పక్కన కూర్చోగానే కళ్యాణ్ తన ఎడం చేత్తో మైథిలి చెంప మీద చేపెట్టి తన తలను దగ్గరికి తీసుకొని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడతాడు. మైథిలి ఆ ప్రేమను పొందుతూ తన్మయంగా కళ్ళు మూసుకుంటుంది. తనకు ముద్దు పెట్టిన తర్వాత కళ్యాణ్ తన మొహాన్ని అలాగే పట్టుకొని చూస్తూ, చెర్రీలో చాలా మార్పు కనిపిస్తుంది కదా మైథిలి, నిదానంగా నిన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడు అని అంటాడు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది కళ్యాణ్, కానీ వాడి దృష్టిలో నేను డబ్బుల కోసం వచ్చినట్టుగా ఉంది కదా అంటుంది బాధపడుతూ. వాడు ఫస్ట్ అలా అన్నప్పుడు నాకు కూడా బాధగానే అనిపించింది మైథిలి, కానీ చిన్నపిల్లాడి మాటలు పట్టించుకోకూడదు అంటాడు. నేను అలా అనుకుని వచ్చాను కళ్యాణ్ అని అంటుంది. వాడికై వాడు నిన్ను ఇంటికి రమ్మని పిలిచాడు, దానికి సంతోషపడాలి. చూస్తూ ఉండు, నువ్వు చూపించే ప్రేమతో వాడిలో చాలా మార్పు వస్తుంది అని అంటాడు. అవును కళ్యాణ్, వాడిలో మార్పు రావాలి, మన పెళ్ళికి వాడు అంగీకరించాలి, మన పెళ్ళి త్వరగా జరిగిపోవాలనిపిస్తుంది అని అంటుంది సంతోషపడుతూ. అన్నీ అవే జరిగిపోతాయి మైథిలి అని అంటాడు తన దగ్గరికి తీసుకొని హృదయానికి హత్తుకుంటూ. అదే టైంలో జెస్సీ బయటికి వచ్చి సూర్యకి బాయ్ చెప్పి కారు స్టార్ట్ చేస్తుంది. జాగ్రత్తగా వెళ్ళు జెస్సీ, స్లోగా డ్రైవ్ చేయి అని జాగ్రత్తలు చెప్తాడు సూర్య. అలాగే సూర్య బాయ్ అంటూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అలా కాస్త దూరం రాగానే ట్రాఫిక్ ఎక్కువగా ఉండేసరికి, అబ్బా ఈ ట్రాఫిక్లో ఈ ట్రాఫిక్లో పడి వెళ్ళాలంటే నా వల్ల కాదు, అయితే అయ్యింది, రాంగ్ రూట్లో వెళ్తాను, మా అంటే కార్కి ఫైన్ పడతాయి అంతే కదా అంటూ కార్ని రాంగ్ రూట్లోకి తీసుకువెళ్ళి ఇళ్ళ మధ్య సందుల్లో నుంచి తీసుకుని వెళ్తుంటుంది. అలా వెళ్తూ తన ఫ్రెండ్ నుంచి ఏదో కాల్ వస్తుంటే ఆ కాల్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఆ రూట్లో ఓ నాలుగు సంవత్సరాల బాబు బాల్ ఆడుతూ కారుకి ఎదురుగా వస్తుంటాడు. ఫోన్ ధ్యాసలో పడి నవ్వుతూ మాట్లాడుతున్న జెస్సీ కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వస్తూ ఆ బాబు మీదకి పోనిస్తూ ఉంటుంది. కాస్తలో ఆ బాబు కారు కింద పడతాడు అనుకున్న టైంలోనే వెలుగులాగా ఒక అమ్మాయి వచ్చి ఆ బాబుని పక్కకి గుంజి ఆ బాబుతో పాటు తను కూడా కింద పడుతుంది. క్షణంలో జెస్సీ కూడా భయపడుతూ కారుకి బ్రేక్ వేస్తుంది. అంత సాహసం చేసి ఆ అమ్మాయి ఆ బాబుని కాపాడినా ఆ బాబు చేతికి గాయం అయ్యి రక్తం కారుతుంటుంది. ఆ అమ్మాయి జెస్సీ మీద కోపం తెచ్చుకుంటూ కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా అంటూ లేస్తుంది. నా వ్యూవర్స్ అందరూ చాలా తెలివైన వారు. ఆ అమ్మాయి ఎవరో ఈజీగా గెస్ చేసి చెప్తారు. మరి కామెంట్స్లో ఎవరు అనేది తెలపండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.